Welcome to TVR News. Doctors Day సందర్భంగా ప్రభుత్వ వైద్యశాలలో డాక్టర్లను సన్మానించిన తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు సంజీవ్ గౌడ్. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ప్రభుత్వ వైద్యశాలలో డాక్టర్స్ డే సందర్భంగా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ కోటియా నాయక్తో సహా 15 మంది డాక్టర్లను సన్మానించిన ఘట్కేసర్ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వేముల సంజీవ్ గౌడ్. ఈ సందర్భంగా సంజీవ్ గౌడ్ మాట్లాడుతూ డాక్టర్స్ డే సందర్భంగా స్థానిక వైద్యులను సన్మానించడం జరిగిందని, వైద్య నారాయణో హరి, అమ్మ జన్మనిస్తే వైద్యులు పునర్జన్మనిస్తారు. వైద్యం అంటే ఓ వృత్తిగా కాకుండా మనుషుల్ని బ్రతికించే ఓ మహాశక్తిగా ప్రజలకు సేవ చేస్తున్న వైద్యులు వారు దేవుళ్లతో సమానంగా భావిస్తూ సన్మానిస్తున్నాను. ఇది నాకు కలిగిన అదృష్టం. డాక్టర్లకు ఎంత పని ఉన్నా కానీ ఓపికతో వచ్చిన రోగులను పరీక్షించి వారికి కావాల్సిన మందులు లేక సలహాలు ఇచ్చి ప్రజల మన్ననలు పొందుతున్న డాక్టర్లకు మనం దేవునితో సమానంగా చూడాలని, వారికి ఎంత చేసినా తక్కువే. ఇలాంటి డాక్టర్లను సన్మానించడం నా అదృష్టంగా భావిస్తున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో 15 మంది డాక్టర్లను ఘనంగా శాల్వా స్వీట్లతో సన్మానించిన ఘట్కేసర్ మండల టీడీపీ అధ్యక్షులు వేముల సంజీవ్ గౌడ్, ఉపాధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి, బొట్టు సూరి, మడ్డి రాము గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
Doctor Afreen, please come. Doctor Armila, please come. రండి మేడం, రండి మేడం, జ్యోతిర్మయ మేడం రండి. ఎవరైనా ఉన్నారా? కిరణ్ కింద బాగాలేకున్నాడు. పీజీ స్టేక్
ఇవాటి డాక్టర్స్ డే సందర్భంగా ఈ మీటింగ్ ఇచ్చేసిన అందరు డాక్టర్లకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తాను. అదేవిధంగా సామాన్య మానవులు కూడా ఎటువంటి కష్టం వచ్చినా కూడా నేను ఉన్నానేలే అని చెప్పి అందరూ వచ్చి వైద్యం చేస్తున్న అందరికీ శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందరికీ.
నేటి ఈ డాక్టర్స్ డే సెలబ్రేషన్కి విచ్చేసినటువంటి సంజీవ్ గౌడ్ గారు, మరి ఇతర టీడీపీ నాయకులు, ఘట్కేసర్ టీడీపీ నాయకులు అందరికీ కూడా మమ్మల్ని ఈరోజు గుర్తించి ఈ యొక్క సేవా కార్యక్రమం మేము చేస్తున్నటువంటి ఏదైతే ఈ డాక్టర్స్ సేవ చేస్తున్నారో వాళ్ళని మా కష్టాన్ని గుర్తించి మమ్మల్ని ఇట్లా సన్మానం చేసినందుకు మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదే విధంగా ప్రతి డాక్టర్కి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఏం ఫేస్ చేస్తున్నారు అనేది మీ నోటీస్ కూడా మేము తెస్తూ ఉంటాం రెగ్యులర్గా. దాన్ని మీరు ఎందుకంటే ఎక్కడైనా చూసినప్పుడు కూడా సెక్యూరిటీ సిబ్బంది కొంచెం ప్రాబ్లం ఉంటుంది అట్లా, తర్వాత కొంచెము స్టాఫ్ కూడా తక్కువ ఉంటుంది. సో మీ ద్వారా పొలిటికల్లీ మేము కొంచెం ముందుకు వెళ్తే మాకు అన్ని సౌకర్యాలు ప్రొవైడ్ చేసి, సో ఇవన్నీ కూడా చేసిన తర్వాత కొంచెం అందరికీ కూడా హెల్ప్ఫుల్గా ఉండాల్సి వస్తుంది. తర్వాత మాకు ఇలాంటి సపోర్ట్ ఎప్పుడు కావాలి కాబట్టి ఇక మీద కూడా మీకు ఏమైనా ఇట్లాంటి నెసెసిటీస్ ఉంటే మీకు మీ ద్వారా మేము రీచ్ అవుతాం సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ కూడా ధన్యవాదాలు. సార్ సార్ అంటున్నాను, ఫోన్లోనే మాట్లాడు, బయట కూడా మాట్లాడుతున్నాను. మాటలు మైక్ ఇచ్చి ఉంటే గంటలు అడిచేసి.
అందరికీ ధన్యవాదాలు. అయితే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన హాస్పిటల్లో ముందుగా టీడీపీ తరఫున మా హాస్పిటల్కి వచ్చి మా సేవలు గుర్తించి మా సన్మానించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. తర్వాత ఇంకా మీకు ఏదన్నా హాస్పిటల్ మేము డెఫినెట్గా మీరు ఏమన్నా సలహాలు ఇస్తే మేము ఆ సలహా డెఫినెట్ పాటించి ఇంకా మన ప్రాంత ప్రజలకు మా స్పెషాలిటీ తరఫున సేవలు కావాలంటే మీరు కూడా సలహాలు ఇస్తే మా సేవలు విస్తరించి డెఫినెట్గా ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా సరిదిద్దుకొని మీ సలహాలు ఇస్తే డెఫినెట్గా మేము పాటిస్తామని చెప్పేసి, అదేవిధంగా మన డాక్టర్స్ కూడా మనము ప్రతి సంవత్సరం లాగానే మనం కూడా మన ఈ డాక్టర్ డే జరుపుకుంటున్నాము. అయితే ఏదో ఒక విధంగా మనము ఒక రీసెంట్గా ఒకటి మన హాస్పిటల్లో ఏదో మేము డెలివరీ చేస్తుంటే సడన్గా వచ్చేసి ఒక 10 మంది పేషెంట్లు ఒక డెలివరీ అవ్వగానే బేబీ పుట్టంగానే వాళ్ళందరూ డ్యాన్స్ చేస్తున్నారు బయట డ్యాన్స్ చేసుకొని మాకు బేబీ పుట్టిందని చెప్పేసి, అంటే అమ్మాయి కదా అబ్బాయి ఎవరైనా కానీ అని చెప్పేసి తనకు ఒక ముగ్గురు వచ్చేసి సడన్గా కాళ్ళ మీద పడ్డారు. వచ్చిన కాళ్ళ మీద అంటే వాళ్ళకి ఒక డాక్టర్స్ అంటే నిజంగా జనరల్గా దేవుడు ముందు పడతారు కాళ్ళకి. అంటే మన అందరి మీద మనము సేవల కింద మనం కరెక్ట్గా గుర్తిస్తే వాళ్ళు మనతో ఏదో వైద్యో నారాయణ లాగా దేవుడితో సమానం చూస్తారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ మన టీడీపీ నాయకులు నిజంగా ఈరోజు వచ్చేసి మనం గుర్తించి వాళ్ళ కోసము మనం ప్రతి ఒక్కళ్ళు వచ్చిన పేషెంట్ని మనం నిజంగా మనస్ఫూర్తిగా ఏ ప్రాబ్లం లేకుండా వాళ్ళకి మంచిగా వాళ్ళతో మంచిగా, ఎందుకంటే సగం జబ్బు వాళ్ళు మనం మాట్లాడిన దాన్ని బట్టి సగం వాళ్ళకి తృప్తి. అందుకని ఏ పేషెంట్ని ఒక ఓపికతో మనందరికీ ఏ ప్రాబ్లం లేకుండా మన హాస్పిటల్కి మంచి పేరు తెస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చి మేము అందరికీ ధన్యవాదాలు. Thank you.
వేసుకోండి. బయట.
డాక్టర్ డే సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్లకు సన్మానం చేయడం జరిగింది. వైద్యం అంటే వృత్తి కాకుండా మనుషులను బతికించే ఓ మహాశక్తిగా ప్రజలకు సేవ చేస్తున్న వైద్యులకు నమస్కరించు. ఈరోజు డాక్టర్ డే సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున డాక్టర్లను మేము సన్మానించడం జరిగింది. మా నాయకుడు 1997లో ఈ ఘట్కేసర్ కమ్యూనిటీ హాల్ని ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు హాస్పిటల్ ఓపెన్ చేసిండు. గౌరవనీయులు పెద్ద దేవేందర్ గౌడ్, మాధవరెడ్డి సార్ శంకుస్థాపన చేసినప్పుడు ఓపెనింగ్ అప్పుడు ఎర్రం నాయుడు, దేవేందర్ గౌడ్, మన చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఓపెన్ చేసిండు. ఆయన జ్ఞాపకార్థంగా ఇవాళ డాక్టర్ డే సందర్భంగా అందరు జనాలు మర్చిపోతారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఓపెన్ చేసిన హాస్పిటల్ని ఆయన చేసినందుకు అందరికి యాదుండాలని చెప్పి ఈరోజు డాక్టర్ డే సందర్భంగా ఈరోజు డాక్టర్లను సన్మానించడం జరిగింది. ఎందుకంటే డాక్టర్ వృత్తి అంటే మహా సేవ చేసే వృత్తి అది. వాళ్ళు ఎంతో ఎన్ని కోట్ల లక్షల రూపాయలు చదివి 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 ఇలా మా ఘట్కేసర్ హాస్పిటల్కి వచ్చి వాళ్ళు మా ఘట్కేసర్ గరీబులకు సేవ చేస్తున్నందుకు వాళ్ళ గుర్తింపుగా మాధవరెడ్డి సారు, దేవేందర్ గౌడ్, చంద్రబాబు నాయుడు చేసిన గుర్తింపుగా ఇవాళ వాళ్ళని తలుచుకొని వాళ్ళందరి పేరు మీద దేవేందర్ గౌడ్ కష్టంతో ఈ హాస్పిటల్ ఓపెన్ అయింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు వచ్చి ఆ బస్ స్టాండ్ ఇది ఇంకా బ్రిడ్జిలు అన్నీ ఓపెన్ చేసిన 92లో 97లో ఆయనకి ఉండాలంటే ప్రజలు మర్చిపోకుండా ఈరోజు డాక్టర్ డే సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ తరఫున మేము డాక్టర్లను సన్మానించడం జరిగింది.
ఎంతమంది సన్మానించారు?
అందరు 15 మంది డాక్టర్లను సన్మానిస్తాం. శాలువాలు కప్పి మిఠాయి తినిపించి వాళ్ళ శుభాకాంక్షలు చెప్పినాం. మేము బొడ్డు సూరి, నేను, జగన్మోహన్ రెడ్డి పటేల్, మన రాము తరఫున మా వాళ్ళు చాలామంది ఉన్నారు, అందుబాటులో లేరు కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ తరఫున పార్టీ గుర్తింపు ఉండాలని చెప్పి సన్మానించడం జరిగింది.
Welcome to TRV news. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎదిలాబాద్ 2008 2009 10వ తరగతి 15.